శ్రీరామజయం. Arogyam Adhyathmikam ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. విష్ణుచ్చ శ్రీధాతు పశుపతి పశుందు ధాతు కుబేరస్యాదనందు ధాతు సర్వాదేవత అమృతందు ధాతు అద శ్రీకరంచ బహుపుత్రంచ చంద్ర చంద్రకలంచ మంగళంచ సుమంగళంచ భుజించ దీర్ఘబుద్ధించ మంత్రే మంత్రే హ్రాస్యంచ రాహు రాజ్యంచ కేతన ప్రబలగం సహస్రకామోన్ భవతి భవతాం దీర్ఘమాయు. పుత్ర సంతానం కావాలి అని అనుకునే వారికి నేను ఒక చిన్న పరిహారం, అంటే ఇది మీకు ఈ యొక్క ఫోటో అనేది ఒకటి ఉంటుంది. ఆ ఫోటోను మీరు దాన్ని ఏమంటే పుత్రప్రద శ్రీకృష్ణ దేవత చిత్రము అంటారు దాన్ని. దాన్ని తీసుకొని మీరు పడుకునే పడక గదిలో నైరుతి వైపు పెట్టుకోండి. నైరుతి అంటే మీకు అది మొహం ఎట్లా ఫేస్ చేస్తుంది? తూర్పు వైపు. ఓకేనా? తూర్పు వైపు ఫేస్ చేస్తుంది. నైరుతి అంటే తెలుసు కదా మీకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఈస్ట్ అనుకుందాం, ఇది వెస్ట్ అనుకుందాం, ఇది ఈస్ట్, ఇది వెస్ట్, ఇది సౌత్, ఇది నార్త్ అనుకుందాం. ఇక్కడ ఉంటుంది నైరుతి. సౌత్ వెస్ట్ కార్నర్లో నైరుతి ఉంటుంది. అది ఇక్కడ పెట్టుకోవాలి. ఇది ఎక్కడ ఫేస్ చేయాలి? ఈస్ట్ వైపు ఫేస్ చేయాలి. ఇలా మీరు పెట్టుకున్న తర్వాత మీ యొక్క భార్యాభర్తల యొక్క ఫోటోను ఇప్పుడు మీరు దీన్ని ఏం చేస్తారంటే, మీరు డిస్ప్లే చేసిన ఫోటోను మీ ఫోటో దాని పక్కనే ఈ యొక్క చిత్రపటం ఏది, అది పుత్రప్రద శ్రీకృష్ణాదేవత చిత్రపటం, ఈ రెండు కూడా ఆ ఫోటో స్టూడియో అని చెప్పండి. ఈ రెండు ఒక దాంట్లో వచ్చేటట్టుగా చేసుకుని ఇటువైపు పెట్టుకోండి. ఇంతటి మంచి విషయాన్ని మీరు ఒక్కరే తెలుసుకుంటే ఎలా? కాబట్టి ఇంకా ఇంకా దీంట్లో ఏముంటుందంటే పుత్ర సంతానం కోసం చాలామంది, తప్పేం కాదు, it's not a crime. పుత్ర సంతానం కోసం ఏం చేస్తారంటే ఇంకా చాలా ఉంటాయి, ఎంత ధారణ ఉంటుంది, దానికి ఒక పద్ధతులు ఉంటాయి. కాబట్టి దీన్ని ఇట్లాంటి పుత్ర సంతానం కోసం కావాల్సినటువంటి వాళ్ళు ఒక జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారంగా ప్లాన్ చేసుకుని మీ యొక్క వంశాభివృద్ధికి, మీ యొక్క గోత్రాభివృద్ధికి ఆ యొక్క పుత్ర సంతానం కావాల్సినటువంటి వారు సంతోషంగా ఇట్లాంటి విధానాలు పాటించి మీరు ఇహలోకంబులో అనుభవించి సుఖంబులు అనుభవించి అంతేమందు స్వర్గానికి వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాను. శ్రీరామజయం.